మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం ఖాజాపూర్ గ్రామానికి ఆర్టీసీ బస్సులు రావడం లేదని విద్యార్థులు ఆందోళన నిర్వహించారు. బస్సులు సరైన సమయానికి రాకపోవడం వల్ల పాఠశాలకు ఒక పీరియడ్ అయిపోయిన తర్వాత వెళ్లాల్సి వస్తోందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాల, కళాశాలకు ఆలస్యంగా వెళ్లడంతో ఉపాధ్యాయులు మందలిస్తున్నారని పేర్కొన్నారు. సాయంత్రము సరైన సమయానికి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం బస్సులు లేకపోవడంతో ఇంటికి ఆలస్యంగా చేరుకోవాల్సి వస్తుందన్నారు. పాఠశాల సమయాలకు అనుగుణంగా ఆర్టీసీ బస్సులు నడపాలంటూ విద్యార్థులు కోరారు. ఆర్టీసీ బస్సుల్ని సరైన సమయానికి పంపుతామన్న డీఎం హామీతో విద్యార్థులు ధర్నా విరమించారు.
నిన్న ఫస్ట్ పీరియడ్ అయిపోయిన తర్వాత మేము బస్సులో వచ్చినా కానీ ఫస్ట్ పీరియడ్ అయిన తర్వాతనే వెళ్తున్నాం స్కూల్. మళ్ళీ ఏమంటారు, తొందర రావాలి తొందర రావాలని మళ్ళీ అంటారు సార్ వాళ్ళు. వాళ్ళేమో ఏం చేస్తారు ఇంతసేపు ఏం చేస్తారు మీరు అని కూడా వాళ్ళు బయట నుంచి పెట్టి కొడుతురు వాళ్ళు. మళ్ళీ నైట్ సిక్స్ థర్టీకి సిక్స్కి వస్తుంది బస్సు. అంటే అది కూడా ఒకటే వస్తుంది.
సాయంత్రం కూడా ఒక్కటే బస్సు వస్తుంది.
రామాయంపేట గౌలపల్లి దాకా ఒకటే వస్తుంది.
గౌలపల్లి.